గాయ్స్, ఇది ముదిరిపోయింది తేనె.
ఏమిటి?
వరి గడ్డితోటి అయితే కాల్చడం అయితే జరిగింది ఇది.
Hi guys, welcome to our channel Tribal Village Traveler. Guys, ఈ రోజు మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేసాను.
కాబట్టి ఈ వీడియోను చివరి దాకా చూసి నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. గైస్, ఈరోజు మా వాళ్ళతో కలిసి స్వచ్ఛమైన తేనె సేకరించడానికి అయితే వెళ్తున్నాము. చూస్తున్నారు కదా, నా చేతిలోన ఒక ప్లేట్ అయితే పట్టుకున్నాను. గైస్, మేము తేనె తీయడానికి వెళ్తున్న టైం వచ్చి చూడండి, 5:34 నిమిషాలు అయితే అయ్యింది, సాయంత్రం అన్నమాట.
గైస్, ఫైనల్ గా తేనె ఉన్న ప్లేస్ కి అయితే రీచ్ అయిపోయాము. ఆ తేనె అయితే చూడండి, ఇక్కడ తాటి చెట్టు ఉంది కదా, ఆ తాటి చెట్టు దగ్గర అయితే ఉందన్నమాట. ఇప్పుడు వెళ్ళి నేను దాన్ని అయితే తీస్తాను. మరి తీయడానికి అవుతుందో అవ్వదో నాకైతే తెలీదు, కానీ ఎలాగోలాగా ఒక తట్ట అయినా తీసి చూపిస్తాను. గైస్, చెట్టు అయితే చాలా పెద్దగా ఉంది, ఎలా ఎక్కాలో అర్థం కావట్లేదు. కష్టపడి ఎక్కిపోతున్నాను. ఇది గాయ్స్ తాటి చెట్టు దగ్గర అయితే ఉంది. ఈ చీమలు ఎలా కనిపిస్తుంది చూడండి, చాలా బాగా కనిపిస్తుంది కదా. దీనైతే ఊది తీయాలంట, అందుకనే ఊదుకొని తీస్తున్నాను. మరి ఒక్కసి ఫోన్ పట్టుకొని ఒక్కసి తీయడం అయితే అవ్వదు, అందుకనే ఫోన్ అయితే కింద ఇచ్చేస్తున్నాను. ఇది తీసాక మొత్తం చూపిస్తాను. చాలా బాగుంది కదా. ఫోన్ అయితే కింద ఇచ్చేస్తున్నాను. నా తక్కువ చూడండి, మా బావ తీసుకోవడానికి రెడీగా ఉన్నాడు ఫోన్.
గాయ్స్, ఇది ముదిరిపోయింది తేనె.
ఏమిటి ఇది?
పద.
మా పిన్ని వాళ్ళు అగ్గిపెట్టె తెచ్చేసరికి ఇది తీసుకోవడం అయితే వీలైంది అనమాట. చూడండి, కాల్చేసాము. ప్లేట్ అయితే నిండిపోయింది. ఈ తేనె యాక్చువల్గా అయితే కుట్టదు, కానీ కుట్టేస్తుండేది అనమాట. అందుకని మా పిన్ని వాళ్ళు అగ్గిపెట్టె తెచ్చేసరికి అయితే కాల్చడం అయితే జరిగింది. గైస్, ఇక్కడ ఇలాంటి వాటి దగ్గర అయితే తేనె అయితే ఉంటది అనమాట. చూస్తున్నారు కదా, లోన తేనె ఉంది, స్వచ్ఛమైన తేనె అనమాట ఇది. యాక్చువల్గా అంటే ఇలాంటి చిన్న చిన్న చీమలది అయితే కరదు, కానీ ఇది కరిసేస్తుండేది అనమాట. అందుకనే లేట్ అయిపోయింది దీన్ని తీయడానికి, చీకటి అయిపోయింది. చూడండి, ఇది కాల్చింది అనమాట. చూస్తున్నారా, వరి గడ్డితోటి అయితే కాల్చడం అయితే జరిగింది ఇది. ఓకే, ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మేమైతే తినేస్తాము. గైస్, తేనె సేకరించేది అయితే నేను మీకు చూపించలేకపోయాను. మళ్ళీ ఎప్పుడైనా తేనె సేకరించేటప్పుడు తేనె ఎలా తీయాలో అనే విధానాన్ని అయితే మీకు తప్పకుండా చూపిస్తాను గైస్. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి, నా ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి గైస్. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుస్తా. Please subscribe. Thanks for watching.